మాజీ మంత్రి సోమిరెడ్డి తాటిపెట్టి మెయిన్ దగ్గర చేస్తున్న దీక్ష జనం కోసం కాదు భాగస్థుడి కోసమని మంత్రి కాకాని అన్నారు ఇలాంటి దీక్షలు జనం సమస్యల కోసం చేయాలని సలహా ఇచ్చారు ఇక సోమిరెడ్డి చాప్టర్ క్లోజ్ అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు సోమిరెడ్డి చేస్తున్న ఆరోపణలో నిజం లేదని ఆయన తెలిపారు అదేవిధంగా రెండవది ఇక్కడ ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని అందరు మత్స్యకారులకు సంబంధించి మేలు జరిగేటువంటి కార్యక్రమానికి స్వీకరిస్తాం సోమిరెడ్డి ఎక్కడున్నాడు అంటే తన భాగస్థుడుగా ఉన్నటువంటి వ్యక్తి మైనింగ్ లైసెన్స్ రెన్యూవల్ కాలేదు మైనింగ్ లైసెన్స్ రిన్యూవల్ కాకపోయినా నా భాగస్థుడికి నేను అండగా ఉండాలి ఎందుకంటే రేపు ఎలక్షన్ ఎలక్షన్ నాటికి నాకు ఏదన్నా ఫండ్ ఇవ్వాలి కాబట్టి నాకు ప్రజల అవసరంలే ప్రజా సంక్షేమం అవసరంలే నా భాగస్థుడు బాగుంటే మేలు అని చెప్పి చెప్పి ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించినటువంటి నా భాగస్థుడు ఆయన ఏమన్నా ఉందే కాగితం అంటే లేదు అదేమంటే కోర్టుకు వెళ్లేదు కోర్టుకు వెళ్లి ఏమైంది కోర్టు ఇల్లీగల్ మైనింగ్ జరగదు అని చెప్పి చర్యలు తీసుకుంటారు అధికారులు దానికి సంబంధించి పాపం రాత్రి నుంచి అక్కడ పడుకున్నాడు ఏ రోజైనా సోమిరెడ్డి ఈ నియోజకవర్గ ప్రజా సమస్యల మీద పోడుకున్నటువంటి సందర్భం లేదు అందుకనే మీరు ఒకసారి వెళ్లి రండి ఏ రోజైనా ఒక మహానాయకుడు నేను మహానాయకుడు అని చెప్పుకునేటువంటి వాడు మూడు సార్లు మంత్రిగా పనిచేశాడు అదేవిధంగా సుదీర్ఘ కాలంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉన్నాడు పది మంది గ్రామాన్నించి వ్యక్తులు రాలేదంటేనే తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో బలహీనపడింది అందుకే పాపం మొదటి నుంచి జనసేన నాయకులు అందరికీ ఫోన్ చేసి మీరైనా నా ముఖానికి దయచేయండి లేకపోతే నన్ను ఏడు ఎత్తిపారేసినా దిప్తి లేదు నన్ను పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు వర్షం వచ్చి కొట్టకపోయినా పట్టించుకునేటువంటి వాడు లేదు పట్టుకునేటువంటి లేదు అనేటువంటి స్థితికి దిగజారిపోయి పాపం జనసేన నాయకులు మీరు రండి మీరు రండి అనేటువంటి పరిస్థితికి దిగజారిపోతే అంటే నువ్వు చేసేటువంటి దానికి ప్రజల మద్దతు లేదు అని చెప్పి దాని అభిప్రాయం ప్రజలకు నువ్వు అండగా నిలవటం లేదు అని దాని అభిప్రాయం కాబట్టి దాని మీద బురదలాలనేటువంటి కార్యక్రమం నీ భాగస్థుడికి అండగా నిలబడింది కానీ నీ భాగస్థుడు కోసం ఒక ప్రజా జీవితంలో ఉండేటువంటి వ్యక్తి వాళ్లందరినీ ప్రజలందరినీ నేను నాకు నాకున్నటువంటి వ్యాపార లావాదేవీల కోసం నేను నాకున్నటువంటి భాగస్థుని కాపాడుకోవడం కోసం నేను నిరాహార వ్యక్తం చేస్తాను దీక్షలు చేస్తాను రాత్రి కూడా సంకల్ప దీక్ష పడుతున్నాను అంటే ప్రజలు చేతనించుకుని ఉద్యోగం లాగా మౌరెడ్డిని తీసుకునే అవసరమైన స్తే అవినీతి అక్రమాల తరఫు అభివృద్ధిమైనటువంటి ప్రతినిధి కాబట్టి ఆ అవినీతి అక్రమానికి ఎవరైతే అండగా నిలుస్తారో అవినీతి అక్రమత్వము సంపాదించడానికి ఎవరైతే వారధిగా పనిచేస్తారో వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచనలో ఈ రోజు వాళ్ళ భాగస్థుడు దాంట్లో ఉన్నటువంటి ఉత్సవమైన ఉన్నటువంటి భాగస్థుడు సోమిరెడ్డి హయాంలో కోట్లు కొల్లగొట్టినటువంటి వాడు ఏం అనుమతులు లేకుండా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుమతి లేదు కాబట్టి ఆఫీసర్ తాత్కాలిక పరమలు ఏదన్నా ఒకటే చేస్తారు లేకపోతే అధికారులు ఎవరన్నా ఇలీగల్ మైనింగ్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు కానీ సోమిరెడ్డి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదంలో తన భాగస్థుడు పక్కన నిలబడి దీక్ష చేయడం అనేటువంటిది ఓ ప్రజానాయకుడికి అనేటువంటిది నా అభిప్రాయం కాబట్టి సోమిరెడ్డికి మరల రెండు పేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రజలు బుద్ది చెప్పడానికి సిద్దంగా ఉన్నారని చెప్పడానికి ఆయన చేపట్టినటువంటి దీక్షకి హాజరైనటువంటి వాడు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి జనం ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరు ఏమనుకున్నా ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ప్రజల కోసం పనిచేస్తాం సుదీర్ఘ కాలంగా దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తాం ఆ విధంగా ఆలోచన చేస్తాం తప్ప భాగస్థుడు కోసమో వ్యాపార లావాదేవీల కోసమో డబ్బు కోసమో ఒకటి కుమ్ము కాసేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి సుదీర్ఘ కాలంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కరించినటువంటి అదాని ఫౌండేషన్ కి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సాధించుకున్నటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకారు ఈ ఫిషింగ్ జట్టి ఈ రోజు ఈ హయాంలో రెడ్డి గారి ముఖ్యమంత్రిగా నేను వ్యవసాయ శాఖ మంత్రిగా అదాని గ్రూప్ ఉన్నటువంటి ఈ రోజు కృష్ణపట్నం కార్యకలాపాలు నిర్వహిస్తూ ఒక మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వాళ్ళకి అన్ని విధాల రేపు తోడు నేడుగా

పలసు ప్యాంట్స్ రెడీమేడ్ అండ్ సెమీ స్టిచ్ డ్రెస్సెస్ లెగ్గింగ్స్ అండ్ జెగ్గింగ్స్ దుపట్టా బ్లాక్ ప్రింట్స్ అండ్ చికెన్ కారీ మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడను కాలిడోర్ ఫాక్స్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత వెడ్డింగ్ మరియు సంగీత లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించేశారు ఏంజలిక్ ట్రెండ్స్ ఎక్స్ప్లోర్ యువర్ ట్రూ స్టైల్ ఏలూరు సెల్ నైన్ టూ నైన్ టూ సెవెన్ ఫైవ్ ట్రిపుల్ సెవెన్